Hi friends, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై. దీనికి నేను హాఫ్ కేజీ చికెన్, గార్లిక్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 5 తీసుకున్నాను, కరివేపాకు తీసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందు జీలకర్ర వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ రెడ్డిష్ కలర్లో వేయించుకోవాలి. చికెన్ ఫ్రై ఎప్పుడు సిల్వర్ దాంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. నాన్ స్టిక్ అన్నా కూడా స్మోకీ ఫ్లేవర్ వచ్చి బాగుంటుంది అనమాట ఫ్రై. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. చికెన్ ఎప్పుడు సాల్ట్ వాటర్లో కడుక్కోండి, అప్పుడే బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో వేసి వదిలేయండి చికెను. చికెన్ వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకోండి, హాఫ్ స్పూను వేసుకుని బాగా కలుపుకోండి. చికెన్ వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేయండి. ఇంకా వాటర్ అది ఏం వేయక్కర్లేదు. చూసారు కదండి, చికెన్లోంచి వాటర్ వస్తుంది, అందుకనే నేను వాటర్ వేయక్కర్లేదు ఫ్రై కది అని చెప్పాను. మూత పెట్టేసి ఉంచేస్తే సరిపోతుంది. వాటర్ అయ్యేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వండి చికెన్ని. చూసారు కదండి, చికెన్లో ఇలా కొంచెం వాటర్ ఉండగానే 2 tablespoon garam masala, 2 tablespoon కారం, 2 tablespoon chicken masala, 1 spoon salt తీసుకున్నాను నేను. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కారం సాల్ట్ కూడా మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోండి. అన్నీ వేసుకుని కలిపేసుకున్న తర్వాత చూపించాను కదండి వీడియోలో, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఉంచేయండి. ఒక 5 మినిట్స్ మూతేసి వదిలేసిన తర్వాత మళ్ళీ మూత తీసుకుని కలుపుకోండి బాగా. చూసారు కదా, ఇలా అడుగంటుతూ ఉంటుంది. బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని వదిలేయండి మళ్ళీను. ఎందుకంటే ఎంత బాగా అడుగంటితే అంత బాగుంటుంది ఫ్రై అన్నది. ఫ్రై ఈ స్టేజ్లో ఉండగానే ఒకసారి సాల్ట్ చూసుకోండి సరిపోయిందో లేదో. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత ఫ్రై మొత్తం ఇలా ఉంటుంది చూడండి. అప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఒకసారి మూత పెట్టి వదిలేయండి. స్మోకీ ఫ్లేవర్ కోసం మూత పెట్టి ఉంచండి. చూసారు కదండి, ఫ్రై ఇలా రావాలి. మీరు ఎంత బాగా వేయించుకుంటే ఫ్రై అంత బాగుంటుంది. చికెన్ ఎప్పుడు బాగా వేయించుకోండి, ఫ్రైకి చాలా బాగా వేగాలి. స్మోకీ ఫ్లేవర్ వస్తేనే ఫ్రై అన్నది బాగుంటుంది. ఉల్లిపాయలు అవి కనబడితే బాగోదు. చూసారు కదా, నేను టూ ఆనియన్స్ తీసుకున్నాను. మీకు ఎక్కడైనా ఆనియన్ అన్నది కనబడుతుందా? గార్లిక్ మాత్రం వేసుకోవడం మర్చిపోకండి, మెయిన్ అదే బాగుంటుంది వేసుకుంటే.
మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోండి, కానీ ఆనియన్స్తో పాటు వేయించుకోకండి, రెండు కూడా బాగోదు. నేను ఎప్పుడేసైనా ఆ స్టేజ్లోనే వేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఫ్రై జీడిపప్పు అన్నది మనం వేరే అదే బిర్యానీ వాటిలో బాగుంటుంది, కానీ ఫ్రైలో బాగోదు. అందుకని చెప్పేసి కొంచెం చికెన్ మగ్గిన తర్వాతే వేసుకోండి జీడిపప్పు. తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి వదిలేయండి.